ఏపీ మేదరి సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం విశాఖ శ్రీక్రాంతి థియేటర్ కళ్యాణ మండపంలో జరిగింది. కార్యక్రమానికి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెదురు మీద ఆధారపడి జీవనోపాధి సాగిస్తున్న తమను ఎస్టీ జాబితాలో చేర్పించాలన్న మేదర కులస్తుల డిమాండ్ న్యాయమైనదేనని అన్నారు. ఈ విషయమై తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్ర జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలదే రాజ్యమని కులహంకారం ప్రదర్శిస్తే బుద్ధి చెబుతామని అన్నారు. ఆర్థిక వెనుకబాటుతనంపై ఎవరికి వారు విశ్లేషణ చేసుకుని సమస్య నుంచి బయటపడే ప్రయత్నం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర మేధర సంఘం కార్యదర్శి పోలిపల్లె నాగరాజు మాట్లాడుతూ ప్రపంచానికి నాగరికత నేర్పిన తాము దుర్భర జీవితాలను గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎరుకులు, చెంచులు, గిరిజనుల మాదిరిగానే తమను కూడా ఎస్టీ జాబితాలో చేర్పించాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయులు శ్రీ పోలేపల్లి నాగరాజు గారు కూడా తమ మేదరుల ఐక్యత, జై మేదర.
ఎస్టీల్లో చేర్చాలి అనేది ఒక డిమాండ్ ఉంది మేజర్గా. మన రాష్ట్రంలో ఏదైతే ఎదురు మీద ఆధారపడి జీవనోపాధి సాగిస్తున్నటువంటి సామాజిక వర్గాలు కొన్ని ఎస్టీలో ఉన్నాయి, చెంచులు, ఎరుకుల కమ్యూనిటీలు ఎస్టీలో ఉన్నాయి. మమ్మల్ని మేము కూడా అదే వృత్తి మీద ఉన్నాం కాబట్టి మమ్మల్ని కూడా ఎస్టీలో చేర్చమనే డిమాండ్ న్యాయమైన డిమాండ్ అది. నా వంతు కూడా నేను కృషి చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఎదురు ఎక్కడన్నా తెచ్చుకుంటున్నప్పుడు కానీ లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మా దృష్టి తీసుకొస్తే మేము సహకరిస్తాం. మన కులవృత్తి కాబట్టి దానికి మా వంతు సహాయం కూడా మేము అందిస్తాం. ఎప్పుడు ఏదన్నా సమస్యలు ఉన్నా పెద్దలకు కానీ ఇక్కడ వృత్తి మీద నివసిస్తున్న వాళ్ళకి కానీ, ముఖ్యంగా మా నియోజకవర్గంలోని ఈ పక్కనే ఉంది మేదర వీధే ఉంది ఏకంగా. సో మేజర్గా అక్కడే ఉంటారు ఎక్కువ. వాళ్ళకి కానీ ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నా. మన సామాజిక వర్గానికి ఏదైనా ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఇప్పుడు ఎవరో పెద్దలు మాట్లాడితే ఇంకా కొంచెం కులహంకారంతో కులం మీద దూషిస్తాను, అలాంటివి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, తోలు తీస్తాం ఎవరినైనా. ఇప్పుడు ఆ రోజులు పోయాయి, ఆ రోజులు పోయాయి, ఇంకా ఇంకా ఆ రోజులు లేవు. ఇప్పుడు మందే రాజ్యం, బీసీలు ఎక్కువ మంది ఉన్నాం, మన అందరం ఏకదాటి మీద ఉండాలి. ఎస్సీ అందరూ కూడా ఎవరు కూడా కులంకారంతో వ్యవహరిస్తే ఎవరు తగ్గే పరిస్థితి లేదు, తగ్గాల్సిన అవసరం కూడా మనకు లేదు. మనం ఎవరి మీద ఆధారపడి బతకట్లేదు, మన కష్టం మీద మనం ఉన్నాం కాబట్టి ఆ రోజులు పోయాయి, ఇప్పుడు ఆ రోజులు లేవు. సో మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. అలాంటిది ఎక్కడైనా జరిగినా మా దృష్టికి తీసుకురండి.
మహేంద్ర మేదర కులస్తులు అటవీ ప్రాంతాల్లో ఎరుకుల, చెంచుల, గిరిజనులతో సమానంగా వెదురు వృత్తులపై ఆధారపడుతూ మేము జీవన జీవన విధానాన్ని అవలంబిస్తున్నాము. అదేవిధంగా ప్రపంచ దేశాలకు నాగరికత నేర్పిన మా మేదర కులము ఈరోజు ఎంతో దుర్భరమైన పరిస్థితుల్లో ఏర్పాటు జరిగింది. ఆ రోజు కుటీరాలు వేసుకోవాలన్నా, నివాసాలు ఏర్పరచుకోవాలన్నా కూడా మా వెదురు వృత్తుల మీదే నివాసాలు ఏర్పరచుకున్నాయి. ఈ పొద్దు తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చినప్పటి నుంచి పాడి ఎక్కేంత వరకు అనుబంధాలు ఉన్నటువంటి మా మేదర కులము మేము అడగంటిపోతున్నాము. మా కులవృత్తులు కనుమరుగైపోతున్నాయి. మా జీవితాలు దుర్బలమైన జీవితాలు అవలంబిస్తున్నాం. అటవీ ప్రాంతాల్లో అయితే ఎరుకుల, చెంచుల, గిరిజనులు మాత్రము వాళ్ళు ఎస్టీగా కొనసాగుతూ వాళ్ళు రాజయోగాలు అనుభవిస్తున్నారు. మేము బీసీఏగా కొనసాగుతూ మేము అడవి ప్రాంతంలో జీవిస్తున్నాము. అదేవిధంగా నగర ప్రాంతాల్లో అయితే మురికి కాలువల పక్కన నివాసాలు ఏర్పరచుకొని దుర్భరమైన జీవితాలు అవలంబిస్తున్నాము. ఒకవేళ చదివిన రిజర్వేషన్ సౌకర్యాలు లేక వెనుకబడిపోతున్నాము. ఈ విధంగా మేము నలభై ఏడు సంవత్సరాల నుంచి కూడా దా సుమారుగా మా పెద్దల దగ్గర నుంచి ఢిల్లీ గల్లీ నాయకుల దగ్గర నుంచి ఢిల్లీ నాయకుల వరకు మేము ఎన్నో మెమరాండాలు ఇచ్చినప్పటికీ మా మెమరాండాలు చెత్తకుప్పలకే పరిమితమైనవి తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగలేదని కూడా మేము సభాముఖంగా ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేశాము.